హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, మనకి NTPCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆల్రెడీ అప్లికేషన్ సంబంధించినటువంటి ప్రొసీజర్ నడుస్తూ ఉంది. అండ్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి, మొబైల్లో కానీ లేకపోతే నెట్ సెంటర్కి వెళ్తే కానీ. ఎందుకంటే అరుదుగా వచ్చే నోటిఫికేషన్స్ కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకుండా జాగ్రత్తగా అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ రిజెక్ట్ అయితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో గతంలో కూడా గత వీడియోలో మీకు చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేస్తామంటే ఈ NTPCకి సంబంధించి, ఓకేనమ్మా, NTPCకి సంబంధించి మనకేందంటే సిలబస్ మీద అవగాహన ఉండాలి. అంటే రైల్వే అన్నింటికి ఒకటే ప్రిపరేషన్ అని చెప్పి జనరల్గా అందరిలో ఆలోచన ఉంటుంది, అది నిజమే. కానీ నేనేమంటున్నానంటే మనకున్నటువంటి సిలబస్లో ఓకేనా, మనకున్నటువంటి సిలబస్లో ఏ ఏ అంశాలను మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. అసలు వాస్తవంగా సిలబస్ ఏమి ఇచ్చాడు ఇక్కడ నోటిఫికేషన్లో భాగంగా సిలబస్ ఏమి ఇచ్చాడు, ఏం ప్రిపేర్ అవ్వాలి. సో అర్థమెటిక్ మ్యాథ్స్కి వచ్చేసరికి 60 మార్కులు, మరి జనరల్ అవేర్నెస్కి వచ్చేసరికి, ఓకేనా, జనరల్ అవేర్నెస్ వచ్చేసరికి మీకు 40 మార్కులు జనరల్ అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. మరి 40 మార్కుల్లో ఇక్కడికి వచ్చేసరికి పూర్తిగా జనరల్ స్టడీస్, అదేవిధంగా జనరల్ సైన్స్, ఇవి రెండు వింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే సైన్స్కి ప్రత్యేకమైన మార్కులు, జనరల్ అవేర్నెస్కి ప్రత్యేకమైన మార్కులు ఉండవు. టోటల్గా అన్నీ కలిపే 40 మార్కులు. మరి 40 మార్కులు గాను వాళ్ళు అంటే సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి పొందుపరిచినటువంటి సిలబస్ ఏంటి అనేది ఇక్కడ పాయింట్, ఓకేనా, రైట్. మరి ఇక్కడ ఇంకొకటి 40 మార్కుల్లో సైన్స్ ఎన్ని లేకపోతే కరెంట్ అఫైర్స్ ఎన్ని, జీకే ఎన్ని అని మనం పర్టికులర్గా చెప్పలేము NTPC విషయంలో. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో it is an indicative pattern for the persons who pursues into the railways. అంటే ఇది ఒక ఇండికేటివ్ ప్యాటర్న్, అంటే ఇలా ఇవ్వచ్చు అని చెప్తున్నాడు తప్ప ఆ ప్యాటర్న్ క్వశ్చన్ నెంబర్ మారచ్చు. మ్యాథ్స్ 60 ఉండకపోవచ్చు, 40 వచ్చి ఇది 60 వచ్చి చెప్పలే, ఏది ఎలా అయినా మార్చొచ్చు. అయితే ఇక్కడ మనకి సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో జనరల్ అవేర్నెస్కి సంబంధించి, ఓకేనా, NTPCకి వాళ్ళు పొందుపరిచినటువంటి సిలబస్ ఏంటి అది మనం తెలుసుకుందాం, ఓకేనా. సో వాళ్ళు పెట్టినటువంటి సిలబస్ తీసుకుంటే first current events of national and international importance. అంటే మొదటిగా మనకి ఏమంటున్నాడంటే కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ సంబంధించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో వార్తల్లో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల గురించి చెప్తా ఉన్నారు, అంటే కరెంట్ అఫైర్స్. తర్వాత గేమ్స్ అండ్ స్పోర్ట్స్, ఓకేనా, ఆటలు మరియు క్రీడలు, ఓకేనా, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మనం చదవమంటాడు. తర్వాత art and culture of India. Art and culture of India అంటే ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి నృత్యం ఏంటి, ఒక రాష్ట్రానికి సంబంధించిన సంగీతం ఏంటి, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి పెయింట్స్ ఏంటి, ఓకేనా, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర కళలు ఏంటి, ఓకేనా, ఇతర కళలు ఏమైనా ఉన్నాయా, ఇలా ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ లేకుండా ఉండదు పేపర్. ఓకేనా, ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్లో. అదేవిధంగా ఇండియన్ లిటరేచర్, ఇండియన్ లిటరేచర్ అంటే పుస్తకాలు, రచయితలు ఇవన్నీ కూడా. తర్వాత మాన్యుమెంట్స్, చారిత్రాత్మకమైన కట్టడాలు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ ఎక్కడుంది, బీబీకా మకాబ్రా ఎక్కడుంది, చార్మినార్ ఎక్కడుంది, లేకపోతే ఇక్కడ మనకి హంపి ఫెస్టివల్ ఏ స్టేట్లో సెలబ్రేట్ చేస్తారు, హంపి కోట ఎక్కడుంది, అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి ప్రముఖ విగ్రహాలు, గుహలు, వాటికి సంబంధించి ఎల్లోరా ఎక్కడుంది, అజంతా ఎక్కడుంది, ఇలాంటి అంశాలు. అదేవిధంగా ప్లేసెస్ ఆఫ్ ఇండియా, కొన్ని కొన్ని ప్రదేశాలు, ఫేమస్ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రదేశాల గురించి. అదేవిధంగా జనరల్ సైన్స్ అండి, general science and life sciences up to 10th CBSE. ఈ విషయం మీకు తెలియాలి, ఫస్ట్ ఇదే తెలియాలి అందరికీ. నేను చాలా సందర్భాల్లో మీకు చెప్పుకుంటూ వస్తున్నా. సిలబస్ ఇక్కడ ఏమన్నాడు, CBS central board of secondary education సంబంధించి, అంటే ఏ సిలబస్, NCERT syllabus. ఏమని మెన్షన్ చేశాడు మనకి, సైన్స్. ఓకేనా, సైన్స్ అనేది 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నటువంటి సిబిఎస్ఈ బుక్స్. సిబిఎస్ సిలబస్ అంటే ఎన్సీఈఆర్టీ బుక్. ఇది ఎన్సీఈఆర్టీ అనేది బుక్స్ పేరు, సిబిఎస్ అని సిలబస్ పేరు. ఓకే, ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉన్నాయో సిబిఎస్ఈలోనే అవే యూస్ చేస్తూ ఉన్నారు. సో 6th నుంచి 10th class దాకా ఉన్నటువంటి సైన్స్, అది ఆల్రెడీ మనం సైన్స్కి సంబంధించి కంప్లీట్గా 6th నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి కంప్లీట్ సైన్స్ క్లాసెస్ అనేది మనం పూర్తి చేసేసినాం. పూర్తి క్లాసెస్ కంప్లీట్ చేసి యాప్లో పెట్టి చాలా మంది వేలల్లో మనకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఓకేనా. తర్వాత హిస్టరీ ఆఫ్ ఇండియా, భారతదేశానికి సంబంధించినటువంటి చరిత్ర, ఇది ఇంపార్టెంటే. అండ్ ఫ్రీడమ్ స్ట్రగుల్, ఇక్కడ ఇది మనం తెలుసుకోవాలి. ఫ్రీడమ్ స్ట్రగుల్, స్వాతంత్రోద్యమం కోసం పోరాడిన సందర్భాలు 1857 నుంచి 1947. ఓకేనా. సో 1857 నుంచి 47 మధ్యలో జరిగినటువంటి సంఘటనల గురించి కానీ, ఓకేనా. అండ్ అదే విధంగా physical, social and economic geography of India. చూడండి, సోషల్ అనేసరికి ఎన్సీఈఆర్టీ సోషల్ పుస్తకాలు 3 పార్ట్లు ఉంటాయి. అవర్ పాస్ట్ అని అంటే history book, economy book, history, economy, polity, geography, 4 books ఉంటాయి. ఓకే, 9th 10th 4 books ఉంటాయి, 8th క్లాస్కి వచ్చేసరికి 3 బుక్స్ ఉంటాయి. ఓకేనా, right. Economic geography, so geography అదేవిధంగా వరల్డ్ జాగ్రఫీ కూడా చదవమన్నాడు. తర్వాత Indian polity and governance, constitution and political systems. So భారతదేశానికి సంబంధించి రాజనీతి శాస్త్రం, రాజకీయాలు, అదేవిధంగా గవర్నెన్స్ ప్రభుత్వ పరిపాలన, అదేవిధంగా కాన్స్టిట్యూషన్ భారతదేశ రాజ్యాంగము, అదేవిధంగా భారతదేశ రాజకీయ వ్యవస్థ, అంటే ఓవరాల్గా పాలిటీ పార్ట్లు ఇవి కొన్ని కవర్ చేసుకోవాలి. అదేవిధంగా general scientific and technological developments including space, nuclear programme of India. అంటే ఏం లేదు, ఈ ఏరియా ఏదైతే ఉందో సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఏరియా, దీని గురించి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రయాన్ ఉంది. ఓకే, చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3. ఓకేనా. తర్వాత మళ్ళా గగన్యాన్ ఉంది.
ఓకేనా, గగన్యాన్ ఉంది. తర్వాత నాసా సంస్థ ఉంది, అవునా, నాసా తర్వాత ఇస్రో ఉంది, తర్వాత షార్ ఉంది, అండ్ ఎలన్ మస్క్ యొక్క స్టేషన్ ఉంది. మరి ఈ మధ్య కాలంలో సునీత విలియమ్స్ వార్తల్లో ఉంది. ఆమె వెళ్ళినటువంటి వెహికల్ ఏదైతే దాన్ని స్టార్ లైనర్ అంటారు. దీనిలోని హీలియం లీక్స్ ఉన్నాయి. దానివల్ల ఏమైందంటే ఆ హీలియం లీక్స్ ఉన్నటువంటి స్టార్ లైన్ కిందకి తీసుకొని రావడం జరిగింది. సునీత విలియమ్స్ ఎప్పుడు వస్తారంటే వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో రావచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక 80 రోజుల తర్వాత ఇంకా చెప్తా ఉన్నారు, 80-90 రోజుల తర్వాత. అంటే ఇవన్నీ సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటివ్గా ఉన్నటువంటి అంశాలు, వీటి మీద మనం ఫోకస్ చేయాలి. ఓకేనా. తర్వాత యుఎన్, ఐక్యరాజ్య సమితి. అసలు దీని మీద ప్రశ్న లేకుండా ఏ ఎగ్జామ్ ఉండదు, అది కామనే యుఎన్ అనేది. ఓకేనా, ఐక్యరాజ్య సమితి. తర్వాత అదర్ ఇంపార్టెంట్ వరల్డ్ ఆర్గనైజ్, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ సంస్థలు యుఎన్ఓ, అదే యుఎన్ఓ, నాటో, ఓకేనా, ఇలా పెద్ద పెద్ద సంస్థలు, WHO, ఓకేనమ్మా, ఇలాంటి సంస్థలు అన్నిటి గురించి. తర్వాత ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్, పర్యావరణానికి సంబంధించి ఇష్యూస్ అంటే ఏం లేదు, ఇండియాలోని అదేవిధంగా ప్రపంచంలో ఉన్న పర్యావరణానికి సంబంధించిన సదస్సులు ఇట్లాంటివన్నీ. ఫర్ ఎగ్జాంపుల్ G20 summits, ఓకేనా, తర్వాత ఎర్త్ సమ్మిట్స్, తర్వాత ఎన్విరాన్మెంటల్ డేస్కి సంబంధించి, ఓకేనా, పర్యావరణ దినోత్సవాలకు సంబంధించి, ఓకేనమ్మా. అదేవిధంగా అంతర్జాతీయ చిత్తడి నేల దినోత్సవం, ఓకేనా, చిత్తడి నేల, అదేవిధంగా రామ్సార్ సైట్స్ గురించి మొత్తం అన్ని కూడా చదువుకోవాలి. రైట్. తర్వాత basics of computers and computer applications, common abbreviations. మీకు విషయం తెలుసలేదు, కంప్యూటర్ సంబంధించిన కోర్సు మన దగ్గర పూర్తి స్థాయిలో దాదాపు 100 వీడియోలకు పైగా ఉన్నాయి కంప్యూటర్ సంబంధించి. అంటే నువ్వు ఎస్ఎస్సి కానీ రైల్వే కానీ ఎలాంటి ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కంప్యూటర్ సంబంధించి కంప్లీట్ క్లాసెస్ ఉన్నాయి మనతో. ఎక్స్ట్రాడినరీ, ఓకే, నెక్స్ట్ మా కొలిగే ఎక్స్ట్రాడినరీ ఫ్యాకల్టీ, మాతో పాటు స్కూల్ టీచర్ పనిచేస్తున్నాయన అద్భుతంగా చెప్పడం జరిగింది. ఓకేనా, రైట్. సో అబ్రివేషన్స్. తర్వాత ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఇన్ ఇండియా, భారతదేశంలోని రవాణా వ్యవస్థ. రవాణా వ్యవస్థ అంటే మీకు రోడ్ వేస్ అంటే ఇక్కడ హైవేస్ ఇవన్నీ చదువుకోవాలి. తర్వాత రైల్వేస్కి సంబంధించి చదువుకో. మీరు అనుకుంటే రైల్వే కాబట్టి రైల్వే గురించి చదివేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి అదా అట్లా కాదు. ఆ తర్వాత వాటర్ వేస్ అంటే జల రహదారులన్నీ ఉంటాయి. For example NH3, national water way 2, national water way 3 ఇలా ఉన్నాయి. For example NW2, national water way 2 ఎక్కడ ఉంది? అస్సాంలో సాదియా నుంచి అరుణాచల్ ప్రదేశ్లో అస్సాంలోనే సాదియా నుంచి దుబ్రి దాకా ఉంది NW2. Okay, NW2 మీదగా వెళ్తున్నటువంటి అదే ఏంటంటే బ్రహ్మపుత్ర రివర్. ఓకేనా, బ్రహ్మపుత్ర రివర్. మరి బ్రహ్మపుత్ర రివర్ వస్తే 2925, ఓకే, 2900 కిలోమీటర్స్ ఉంటుంది. మళ్ళీ బ్రహ్మపుత్ర రివర్ వచ్చేసి చైనాలో సమయంగడంగా అని పిలుస్తున్నటువంటి ప్రాంతంలో పుట్టింది, మీకు తెలిసిందే కదా అంతా కూడా. అక్కడి నుంచి భారతదేశం తూర్పుగా ప్రయాణించి అరుణాచల్ ప్రదేశ్లో జిదోల్ అనే ప్రాంతంలో ఎంటర్ అవుతుంటారు. అక్కడ ఉన్న పర్వతాలు ఏవైతే వాటిని పూర్వాంచల పర్వతాలు. పూర్వాంచల పర్వతాలు అస్సాంలో అరుణాచల్ ప్రదేశ్లో దేవుని పిలుస్తారు పాట్కాయ బొమ్మ అంటారు. ఆ పాట్కాయ బొమ్మ దగ్గర నుంచి జిదోల్ అని పిలుస్తున్న ప్రాంతంలోకి ఎంటర్ అయ్యి అరుణాచల్ ప్రదేశ్ అస్సాంలో వచ్చేసరికి సాదియా నుంచి దుబ్రి దాకా వాటర్ వే, నేషనల్ వాటర్ వే. దాని నుంచి ఈ బ్రహ్మపుత్ర నది వచ్చేసరికి బంగ్లాదేశ్లోకి వెళ్తా ఉంటుంది. బంగ్లాదేశ్లోకి వెళ్ళేసరికి దాని పేరు జమునాని మార్చుకుంటారు. ఇటువైపు బెంగాల్ నుంచి వచ్చిన గంగా నది పద్మాగా ఉంటే పద్మ ప్లస్ జమున ఇద్దరు కలిసి మేఘనాగా పేరు మారి బంగాళాఖాతంలో డాకున్ షాబాజ్పూర్ అని పిలుస్తున్నటువంటి ఒక దీవి ద్వారా సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా లింక్ చేసుకొని చదవాలి ఏం చదివినా.
ఓకేనా? తర్వాత ఇండియన్ ఎకానమీ, భారతదేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి మార్పులు చేర్పులు, బ్యాంకులు, ద్రవ్యోల్బణాలు, జిఎస్టీలు, అదేవిధంగా జీడిపిలు, ఎన్డిపిలు సంబంధించినటువంటి అంశాలు పూర్తి స్థాయిలో మీరు అధ్యయనం చేయాలి. తర్వాత ఫేమస్ పర్సనాలిటీస్, ఇది స్టాటిక్ జీకే, ఇది వచ్చేసరికి మీకు లూసెంట్ బుక్లో జీకే చదువుకుంటే సరిపోదు పూర్తిగా. అదేవిధంగా ఫ్లాగ్షిప్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, గవర్నమెంట్కి సంబంధించిన ప్రోగ్రామ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రికి సంబంధించి ఉజ్వల పథకం ఉంది, ఉజాలా పథకం ఉంది, మీకు తెలుసే లేదో. ఉజాలా ఉజ్వల, ఉజాలా ఉజ్వల, ఉజాలా అనేది ఎల్ఈడి బల్బులు, కోటి బల్బులు సప్లై చేద్దామని, ఉజ్వల గ్యాస్ సిలిండర్లు ఇద్దామని, మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన, మరి ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఈ రకరకాల విమెన్స్ కోసం, ఇండియన్ విమెన్ కోసం అనేక స్కీమ్స్ అండ్ ప్రాజెక్ట్స్ తీసుకొని రావడం జరిగింది. అండ్ స్వయం సేవక సంఘాలు, అదేవిధంగా విమెన్ ఎంపవర్మెంట్, స్త్రీల మహిళా సాధికారతకు సంబంధించిన కార్యక్రమాలు, అనేక ఉపాధి హామీ పథకాలు, రాజీవ్ గాంధీకి సంబంధించిన పథకాలు, ఇందిరాగాంధీ పథకాలు, ఓకేనా? ఇలా రకరకాల నేషనల్ స్కీమ్స్, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మనం ఇండియన్ ఎకానమీ పార్ట్ నుంచి చదువుకోవచ్చు. NTPCలో వాళ్ళు అఫీషియల్గా అంటే సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్లో వాళ్ళు మెన్షన్ చేసినటువంటి సిలబస్. సో పర్టికులర్గా ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత చూడండి, flora and fauna of India, ఏం లేదు ఇక్కడ అటవీ మరియు ఒక వృక్ష సంపద, భారతదేశంలో ఉన్నటువంటి వృక్ష సంపద మరియు అటవీ సంపదకి సంబంధించి నేషనల్ పార్క్స్ గురించి చదువుతారు. నేషనల్ పార్క్స్ లో ఉన్నటువంటి ఏవైతే specifications, animals, birds, flora, fauna ఏవైతే ఉన్నాయో అన్నిటి గురించి కూడా మీరు అధ్యయనం చేసుకోవాలి. తర్వాత important government and public sector organise, private మరియు ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి పథకాలు, ఆర్గనైజ్ సంస్థలు ఏవైతే ఉన్నాయో బేసికల్గా సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి సిలబస్ ఇది. దీన్ని దాటి వెళ్తాయా అంటే వీళ్ళు ఏదైతే మనకి ఇక్కడ మెన్షన్ చేశారో ఇదంతా కూడా దాదాపుగా 70% వీడిచ్చిన సిలబస్లో నుంచి క్వశ్చన్లు వస్తాయి. ఒక 30% ఏవైతే ఉన్నాయో ఇవి ఇండికేటివ్గా మనకి ఇవ్వడం జరిగింది. కానీ అలా అని చెప్పి ఇవి నెగ్లెక్ట్ చేయడం దాదాపుగా 70%. సైన్స్ అయితే మరి ఫిక్స్, సైన్స్ మనకి NTPCలో 15 మార్కులు పక్కా అండి, 12 నుంచి 15 మార్కులు, ఓకేనా? 12 నుండి 15 మార్కులు. నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. మీరు ఒక మాట చాలా మంది అంటారు రైల్వే NTPC ఇవన్నీ టెక్నికల్ బేస్డ్ ఎగ్జామ్స్ కదా, సో సైన్స్ ఇచ్చే 15 క్వశ్చన్లో 10 క్వశ్చన్ల దాకా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎక్కువ ఇస్తాడు, తర్వాతే బయాలజీ ఒక 5 క్వశ్చన్లే బయాలజీ అని మీరు అనుకుంటారు. ఎగ్జామ్ రాసి వచ్చిన రోజు తర్వాత మనం ఒకసారి మాట్లాడుకుందాం ఆ రోజు, అర్థమైందా? ఇప్పుడు బయాలజీకి ప్రాధాన్యత పెరిగింది. మనల్ని టైట్ చేయడానికి, పోటీ నుంచి తప్పించడానికి ఏంటంటే కొత్తగా, ఓకేనా, కొత్తగా బయాలజీ మీద ఎక్కువ పడతా ఉన్నారు. ఇంతవరకు ఎందుకండి, బేసికల్గా మన ఏపీపీఎస్సీ సంబంధించి పోలీస్ కానిస్టేబుల్లోని బయాలజీ ఎప్పుడు కనివిని ఎరగరు, అలాంటిది 15-20 క్వశ్చన్లు పడేస్తున్నాడు ఏకంగా, అర్థమైందా? కాబట్టి మనం ఏంటంటే అసలు మీకు ఒక విషయం చెప్తా చూడండి, ఒక్క మార్క్ కూడా రైల్వేలో మనకు మిస్ అవ్వకూడదు చదివిన తర్వాత. ఏ బయాలజీలో 3 క్వశ్చన్లు 2 క్వశ్చన్లు ఇస్తాను చదవడం మానేస్తే ఒక్క మార్కులు ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఇలాంటి బయాలజీ సబ్జెక్ట్ హెల్ప్ అవుతుంది కదా. బయాలజీ సబ్జెక్ట్ చాలా చిన్న సబ్జెక్టు, మనం కోర్స్ మంచిగా చెప్తా ఉన్నాము, అద్భుతంగా NCERT లైన్లు చెప్తా ఉన్నాం, హ్యాపీగా ప్రిపేర్ కండి, సక్సెస్ అవుతారు, అర్థమైందా? రైట్. తర్వాత క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే క్వాలిఫైయింగ్ అంటే CBT 1లో క్వాలిఫై అవ్వడానికి ఏంటంటే అన్రిజర్వ్డ్ వాళ్ళు 40% స్కోర్ ఉంటే 100కి 40 రావాలి, EWSL 40%, ఓబీసీకి 30, SC 30, ST 25% అనమాట. ఓకేనా? ఇది ఎలిజిబిలిటీకి సంబంధించి. ఎలిజిబిలిటీ అంటే ఆ ఎగ్జామ్ క్వాలిఫైడా కాదనేది. కానీ ఇక్కడ మనం క్వాలిఫై అయితే ఉద్యోగం రాదు, మెరిట్ రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 మార్కుల ఈ NTPCకి నువ్వు ఖచ్చితంగా నేను చెప్తున్నాను 80+ నువ్వు ఉండాలి. అంటే కనీసం లీస్ట్ స్కోర్ నేను చెప్తాను, హైయెస్ట్ చెప్పట్లా. 80+ ఉంటే NTPCలో జాబ్ అని సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో అవగాహనతో ఉండండి. అండ్ దాన్ని ఇంకోటి ఎట్లా చెప్పాలంటే టూ ఫోకస్, అంటే ఖచ్చితంగా బాగా ఫోకస్డ్గా ఉండండి, నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు నెగ్లెక్ట్ చేసే ప్రతి నిమిషానికి కూడా మీరే సమాధానం చెప్పుకోవాలి రేపు రాబోయే రోజుల్లో. మీతో పాటు ఉంటూ మీతో పాటు తింటూ నీ పక్కన ఉన్న రీడింగ్ రూమ్లో నీ పక్కన ఉన్నవాడు జాబ్ కొట్టి వెళ్ళిపోతే ఆ రోజు జాబ్ విలువ ఏంటో తెలుస్తుంది, వాడి విలువ ఏంటో నీకు తెలుస్తూ ఉంటుంది. అందుకే అవకాశం ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా చదువుకోండి. నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. మిమ్మల్ని తక్కువగా చేసి మీరు తక్కువగా మిమ్మల్ని ఉద్యోగం లేదనో మీ దగ్గర డబ్బులు లేవని మిమ్మల్ని తక్కువగా చూసి చులకన చేసి మన బంధువుల చుట్టాలకు మనము మన జాబ్తో సమాధానం చెప్పాలి. నిన్ను తక్కువగా చేసినటువంటి నీ కొలీగ్స్, నిన్ను తక్కువగా చూసినటువంటి మీ పేరెంట్స్, నిన్ను తక్కువగా చూసిన మీ అత్తామామలు ఎవరైతే ఉన్నారో చాలా మందికి అందరికీ కూడా మన ఉద్యోగమే సమాధానం. మన ఉద్యోగమే అందరికీ సమాధానం. మన ఉద్యోగం ఖచ్చితంగా సమాధానం అని చెప్తా, అర్థమైందా? సో ఏమీ లేనప్పుడు ఎంటీ హ్యాండ్స్ ఉండేటప్పుడు అందరూ నీకు ఉచితంగా సలహాలు ఇస్తారనమాట. ఉచితంగా సలహాలు ఇస్తారు. అంటే ఈవెన్ మేము కూడా జర్నీలు చేసి వచ్చాం కాబట్టి నేను చెప్తా ఉన్నా. సో ఉచితంగా సలహాలు ఇచ్చే వాళ్ళు నీ దగ్గర బోల్డ్ మీద ఉంటారన్నమాట. అర్థమైందా? ఉచితంగా సలహాలు ఇచ్చాడు వాడి గురించి నువ్వెందుకు పట్టించుకోవాలి? అంతే కదా. ఊరికే సలహాలు ఇస్తారు క్యాంపులకి, పండగలకి, పబ్బాలకి వెళ్ళేటప్పుడు నువ్వు అలా ట్రై చేయొచ్చు కదా, ఇలా ట్రై చేయొచ్చు కదా, లేకపోతే నీకు అక్కడ జాబ్ ఇప్పిస్తా, ఇక్కడ జాబ్ ఇప్పిస్తా అని చెప్పి ఇట్లా సోది కబుర్లు చెప్తుంటారు అన్నమాట. అయితే వాళ్ళు ఇప్పించే జాబులు ఏంది? 10,000 15,000 రూపాయలకి, 10,000కి 15,000 రూపాయలకి నీకు జాబ్ ఇచ్చామని చెప్పి జీవితాంతం చెప్పుకుని తింటారన్నమాట. అప్పుడు ఏమవుతుందండి? నీ జీవితం ఏమైనట్టు? నీ కోసం నువ్వే పోరాడు, ఎవరి కోసం బతకొద్దు, ఎవరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరో తక్కువగా చూశారనో, తక్కువగా అన్నారనో, లేకపోతే మనం దేనికి పనికిరామని అన్నారనో, వీడికి ఎప్పటికీ ఉద్యోగం రాదు, కాంపిటేటివ్లో 5-6 సంవత్సరాలు జీవితా ఉన్నారు, వీడి గురించి వాడికి డబ్బులు వేస్ట్, డబ్బులు పెట్టి వేస్ట్, వాడు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాడు, చదవట్లేదు అంటారు కదా. సో మనం ఎన్ని బాధలు పడుతున్నామో మనకే తెలుసు. మనం ఎన్ని రోజులు ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఆ నాలుగు గోడల మధ్య మనం నిద్రపోతా నిద్రపోతా కన్నీళ్లు కార్చుకుంటే పడుకునే రోజులు ఎన్ని ఉన్నాయి. ఎప్పటికైనా మనం ఒడ్డెక్కలేమా? ఈదుకుంటూ వెళ్ళేటప్పుడు మనం ఒడ్డుకి చేరలేమా? ఖచ్చితంగా చేరుతాం. ఓపిక, సహనం అనేది చాలా అవసరం. మనం ఎన్ని రోజులు బాధపడతా ఉన్నామో, నాలుగు గోడల మధ్య ఎంత బాధపడతా ఉన్నామో అనేది మన ఒక్కరికే తెలుసు, ఎవరికీ తెలియదు, ఎవరికి తెలియపరచాల్సినటువంటి అవసరం కూడా లేదు. అర్థమైందా? కాబట్టి మనకి మనమే హీరో. జాబ్ వచ్చినా జాబ్ రాకపోయినా మనకి మనమే హీరో. ఒకటి కాకపోతే ఇంకోటి ఆల్టర్నేటివ్ ఉంటుంది. కానీ ఎవడో ఏదో అన్నాడనో, లేకపోతే ఎవరో నేను తక్కువగా చేశారనో ఇలాంటి విషయాలకు మీరు పోవద్దు. దయచేసి హార్డ్ వర్క్ చేయండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటే ఒడ్డుకు చేరుతారండి. ఓకే, ధైర్యమే మనకి అనంత బలం అన్నమాట. మన ధైర్యమే ముందుకు వెళ్ళేస్తుంది. అర్థమైందా? మనకి సంకల్ప బలం అనేది చాలా అవసరం, అది మైండ్లో పెట్టుకోండి. సంకల్ప బలం అనేది ఎంత అవసరం అంటే మన సంకల్పం ముందు మన ఆరోగ్యం కానీ, మన నిద్ర కానీ, మన తిండి, అదే మన ఆహారం కానీ, మన చుట్టాలు కానీ, మన బంధువులు కానీ, మన శత్రువులు కానీ, మన స్నేహితులు కానీ, మన తల్లి కానీ, తండ్రి కానీ, మన గురువు కానీ ఎవ్వరూ ఎక్కువగా సంకల్ప బలంతో పోలిస్తే సంకల్పం అనేది చాలా గొప్పది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా మీకు ఈ టీచింగ్లో, మీకు నేను టీచింగ్ చెప్పే ప్రొసీజర్లో భాగంగా ఈ టీచింగ్లో నేను ఎన్నో డిఫికల్టీస్ ఎదుర్కొన్నాను. అర్థమైంది? స్టార్టింగ్లో ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అవనివ్వండి, మధ్యలో అవనివ్వండి, రీసెంట్గా అవనివ్వండి, ఓకేనా, ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో హర్డిల్స్ వస్తూ ఉంటాయి అనమాట. అంటే టెక్నికల్గా అవుతాయి, లేకపోతే ఎవరో మనల్ని కామెంట్ చేస్తారు, నచ్చినోడు మెసేజ్ పెడతాడు, నచ్చినోడు ఏదో మాట్లాడుకుంటాడు, నచ్చినోడు పొగుడుతూ ఉంటాడు, ఒకడు దేవుడు అంటాడు, ఒకడు రాముడు అంటాడు, ఒకడేమో రాక్షసుడు అంటారు అన్నమాట. వీళ్ళెవ్వరిని పట్టించుకోవద్దు. నీ సంకల్పం గొప్పదైతే నిన్ను ఎవడు ఎప్పుడు ఆపలేరు, నువ్వు సక్సెస్ అయ్యేదాకా. ఒకటి సక్సెస్ అయిన తర్వాత కూడా నేను నా పర్సనల్గా చెప్తున్నా, సక్సెస్ అయిన తర్వాత కూడా ఏ ఒక్క స్టెప్ దగ్గర ఎక్కడ కూడా ఒకే దగ్గర స్ట్రక్ అవ్వద్దు. Step by step, step by step ఒక్కొక్క మెట్టు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వచ్చిన సక్సెస్తో సరిపెట్టుకోవడం కాదు. జీవితంలో నాకు ఈ ఉద్యోగం చాలు, నాకు ఈ సక్సెస్ చాలు అని అనుకోవద్దు. పూర్తి స్థాయిలో జీవితంలో సక్సెస్ ఎలా ఉండాలంటే నిన్ను తిట్టిన వాడు ఎవడైతున్నాడో నీ ముందు నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా వాడు మొహమాట పడి సిగ్గుపడి తల కింద దించుకుని వెళ్ళిపోవాలన్నమాట. ఆ స్థాయికి నువ్వు రావాలంటే ఈరోజు మీరు గట్టిగా త్యాగం చేస్తే, ఎంత త్యాగం చేస్తే అంత బాగా మీరు మంచి ప్రకాశవంతంగా, ఓకేనా, ప్రకాశవంతంగా వెలిగినటువంటి ఒక సూర్యుడిలా బయటకు వస్తావు అనమాట. సో సూర్యుడిలా ఉంటావో చంద్రుడిలా ఉంటావో అనేది నువ్వే డిసైడ్ చేసుకో. ఇక్కడ ఇంట్రెస్ట్ పోతా ఉంది, చదవలేకపోతున్నాను, చదివిని గుర్తుండట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటే కనుక ఎన్ని రోజులు అలా రూమ్లో కూర్చొని రెంట్లు కడతావు, ఎన్ని రోజులు హాస్టల్లో కూర్చొని డబ్బులు కడతావు, ఎన్ని రోజులు అలా హౌస్ వైఫ్స్గా ఉండిపోతారు, ఎన్ని రోజులు మీరు అలా ప్రైవేట్ ఉద్యోగిగా ఉండిపోతారు? అంతే కదా. మానవ ప్రయత్నం అనేది చాలా గొప్పది. ఆ ప్రయత్నం అనేది ఓడిపోవడం అంటుండదు. ఇస్రో, నాసాలో, ఇస్రోలో, షార్లో, చంద్రయాన్, అదేవిధంగా గగన్యాన్, అదేవిధంగా మరి గతంలో జరిగినట్టు ఎన్నో ప్రాజెక్ట్, పెద్ద పెద్ద ప్రాజెక్టులే సక్సెస్ అయినవి ఫెయిల్ అయిపోతాయి అనుకున్నటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులే సక్సెస్ అయిందంటే సంకల్ప బలం, అదేవిధంగా నిస్సహాయత అనేది ఫీల్ అవ్వకుండా ప్రతి క్షణం కూడా మన విజయం కోసం పోరాడుతూ వెళ్తే మనం అద్భుతమైన ఫలితాలు తీసుకుంటాం. ఇది నా ఎక్స్పీరియన్స్, మీకు కూడా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. Right, all the very best and thanks for watching this video. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, కానీ షేర్ చేస్తే ఈ వాల్యుబుల్ వర్డ్స్ మరికొంతమందికి అర్థమవుతాయని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. Right, thank you very much and జై హింద్.